Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి లక్ష్మణుని పద్యం, ఏదో రీతిగా పట్టుపోసుకుని మీరెట్టెట్లో జీవింపగా రాదా అనే పద్యం. మిత్రులారే, పద్యానికి రాగం భైరవము. భైరవము రాగము. ఇది పదిహేడవ మేళకర్త సూర్యకాంతం రాగజన్యము భైరవము. సా రి గ మ ప ద ని సా సా ని ద మ గ రి సా. వెళ్ళేటప్పుడు సంపూర్ణము, వచ్చేటప్పుడు పంచమం నిషిద్ధము. ఈ స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, పా పంచమం, దా చతుశ్రుతి దైవతం, ని కాకలి నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణ క్రమము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పంచమం నిషిద్ధం, పై షడ్జమం, కాకలి నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, ఇది షడ్జమం. సాని ద మగరి సా. ఇది భైరవ రాగం. మిత్రులారా, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని నా హృదయపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, అర్థిస్తూ ఇప్పుడు భైరవం రాగం రాగంలో లక్ష్మణుని పద్యం.
ఓ వృద్ధ వాచాల వనాటులారా, ఈ వృక్షోత్కర లక్ష్మణ ధనుర్ముక్తాక్షయ బాణ సంఘాతము మిమ్మింక క్షమింపదు. ఏదో రీతిగా పొట్టపోసుకొని, ఏదో రీతిగా పొట్టపోసుకొని మీరెట్లెట్లో జీవింపగారాదా. ఏటికి బీరముల్ పల్కునుల్లాసంబు చోద్యంబిట దేది వ్యసరాసనంబు వీడి, దేదీప్యశరాసనంబు వీడి ఆహాకారముల్ సల్పుతూ మోదం చాలు శరాలి పోటులివి దుర్మోదం తీలింపవే. ఆ ఆ ఆ ఆ ఆ.